Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ Dasara prasadalu సిరీస్ ఫైవ్లో ఇప్పుడు మనం చేయబోయేది చూడబోయేది ఏంటంటే ఇస్కాన్ టెంపుల్లో ప్రసాదంగా పెట్టే కిచిడి, శనగపప్పుతోటి సుండల్, కన్నడ వాళ్ళు ఎక్కువగా చేసే Sanaga pappu sweet Hayagreeva maddi, ఇవి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇస్కాన్ టెంపుల్లో చేసే కిచిడి ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం మనం ముందుగా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకుని పెసరపప్పు కొలుచుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని మూకుడులో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం పెసరపప్పుని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా అదే గిన్నెలోకి వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాల సేపు నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కొన్ని మసాలాలు రెడీ పెట్టుకోవాలి. దీనికోసం లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాజి పువ్వు, జీలకర్ర, ఏలక్కాయలు, రెండు ఎండుమిరపకాయలు, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం ఇవన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. అంతేకాకుండా రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనకి నచ్చిన కూరగాయ ముక్కలు కూడా తరిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్, క్యాప్సికము, టమాటా తరిగాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్లో కొంచెం నెయ్యి, కొంచెం నూనె రెండు వేసి వేడి చేయాలి. కొంచెం వేడెక్కిన తర్వాత మనం తీసి పెట్టుకున్న మసాలాలు వేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి ముద్ద కూడా వేయాలి. ముద్ద వేసిన తర్వాత కలుపుతూ ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడు ఈ ఉప్పు అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్న పొడులన్నీ కూడా వేసుకోవాలి. వేసుకుని మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం కూడా వేయాలి. వేసిన తర్వాత ముక్కలు, పప్పు, బియ్యం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున నీళ్లు పోయాలి. బియ్యము పప్పు కలిపి మూడు గ్లాసులు ఉన్నాయి కదా, తొమ్మిది గ్లాసులు నీళ్లు పోయాలి. తొమ్మిది గ్లాసుల నీళ్ళకి కొంచెం ముద్దలాగా ఉంటుంది. కొంచెం పల్చగా కావాలి అంటే నాలుగు గ్లాసుల చొప్పున పోసుకోవాలి, అది మన ఇష్టం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ఆరింది, మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఒకసారి పైకి కిందికి బాగా కలిపి కొంచెం మెదుపుకోవాలి. మామూలుగా అయితే ఇస్కాన్ టెంపుల్లో విడిగా వండుతారు గిన్నెల్లో. మనం ఇక్కడ తొందరగా అవ్వాలి కాబట్టి కుక్కర్లో పెట్టుకున్నాము. నుండి చక్కగా ఉడికింది కదా. ఇంకా పొడి పొడిగా కావాలంటే నీళ్లు తగ్గించుకోవాలి, పల్చగా కావాలంటే నీళ్లు పోసుకోవాలి. మాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మరి కొంచెం నెయ్యి వేసి కలిపాము అంటే అమ్మవారి నైవేద్యానికి ఇస్కాన్ టెంపుల్ కిచిడి రెడీ. మరి మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. షేర్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని చెప్పలేదనుకుంటున్నారా? తప్పకుండా చేయండి. ఇప్పుడు రెండో ప్రసాదం శనగపప్పుతో సుండలు ఎలా చేయాలో చూద్దాము.
అందరికీ తెలిసినదే, శనగపప్పు సుండలు చేయడం చాలా ఈజీ. ఇప్పుడు మనకి కావాల్సినంత శనగపప్పు తీసుకుని ఉడికించుకోవాలి. నేను శనగపప్పు సుండలకి స్వీట్కి రెండింటికి కలిపి ఒకేసారి తీసుకుంటున్నాను. రెండు గ్లాసులతోటి తీసుకుని కడిగి శుభ్రంగా మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆరింది, ఇప్పుడు తీసి చూద్దాము. చక్కగా ఉడికింది. ఇప్పుడు దీన్ని కలపాలి. కలిపిన తర్వాత శనగపప్పు సుండల కోసం ఒక కప్పులోకి తీసుకుందాం ఎంత కావాలో. ఇలాగా సుండల కోసం ఎంత శనగపప్పు కావాలో ఒక కప్పులోకి తీసుకుని మిగిలింది స్వీట్ కోసం కుక్కర్లోనే ఉంచేద్దాము. ఇప్పుడు ఒక గిన్నె కానీ మూకుడు కానీ తీసుకుని కొంచెం నూనె వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత పోపు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఎర్రగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న శనగపప్పుని వేయాలి. శనగపప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు ఎక్కువ పట్టదు, చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి. ఇలా బాగా కలిపి ఒక నిమిషం వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. దీనికి కొలత అంటూ ఏమీ లేదు, మనకి ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ పచ్చి కొబ్బరి తురుము లేకపోతే బజార్లో దొరికే ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. స్టవ్ కట్టేస్తే అమ్మవారి నైవేద్యానికి శనగపప్పు సుండలు రెడీ. ఇప్పుడు మూడవ ప్రసాదం Hayagreeva maddi ఎలా చేయాలో చూద్దాము. ఇందాక ఉడికించిన శనగపప్పు సుండల కోసం తీసిన తర్వాత మిగిలిన కుక్కర్లో ఉంచాం కదా, ఇప్పుడు ఆ కుక్కర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. కుక్కర్లో అడుగున కొంచెం నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు ఎగిరే వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ కిస్మిస్ మాత్రమే వేస్తున్నాను. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇందులో యాలక పొడి వేసుకోవాలి. దీనితో పాటుగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంట్లో ఉంటేను పచ్చకర్పూరం కూడా ఒక చిటికెడు వేసుకోవచ్చు. యాలక పొడి వేసి కలిపిన తర్వాత ఇప్పుడు తీపికి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఉజ్జాయింపుగా వేసేస్తున్నాను. కొలతగా కావాలి అంటే ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం వేస్తే సమానంగా ఉంటుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. బెల్లం అంతా ఇందులో కరిగే వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టకూడదు, లోలో పెట్టుకోవచ్చు, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. బెల్లం వేసాం కదా, తొందరగా మాడిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు రుచి కోసము కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి బెల్లం అన్నీ బాగా కరిగిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. బెల్లం కరిగిన తర్వాత ఇంకా లూజ్ కూడా అవుతుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసి కలపాలి. పచ్చి కొబ్బరి తురుము ఉంటే కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం నేతిలో వేయించి వేయాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఇక్కడ ఇప్పుడు ఒక చిటికెడు చిట్కా ఉంది, అదే చిటికెడు ఉప్పు. ఏ స్వీట్ అయినా కూడా ఉప్పు వేస్తే బాగుంటుంది, దీనికి మరీ బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేయచ్చు. ఇప్పుడు చూడటానికి పలచగా ఉంది కానీ ఆరే కొద్దీ గట్టి పడుతుంది. అంతేనండి, Hayagreeva maddi నైవేద్యానికి రెడీ. మరి మీ అందరికీ ఈ దసరా ప్రసాదాల సిరీస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారా? అలాగే ఏది ఎక్కువ నచ్చిందో కూడా తెలియచేయండి. రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.